దశదానాని కీర్తిత గోభూతిల హిరణ్య ఆద్య గుడ వస్త్రాణి గోధుమా రౌప్యం లవణమిత్యాహు దశ దానాని కీర్తితా. గో అంటే ఆవుని దానం చేయడం. దానం చేయడం అనేది ఎందుకు? ఒకే ఒక మాట లౌకికంగా ఆలోచిద్దాం. ఓ తండ్రికి ఐదుగురు పిల్లలు ఉన్నారనుకుందాం. ఐదుగురు పిల్లల్లోనూ ఏ మూడో పిల్లవాడో మంచి సంపన్నుడు, చదువుకున్నవాడు, ఉద్యోగస్తుడు, అలాగే తనకున్నటువంటి ఉద్యోగం ద్వారా ఏవో పొలాలు ఇళ్ళు అన్నీ సంపాదించుకున్నవాడు అయ్యాడు అనుకుందాం. మిగిలిన నలుగురు ఈ మూడవ వాడంత గొప్ప కాకుండా ఉన్నారు అని అనుకుందాం. అందరిలోనూ చివరి వాడైనటువంటి వాడు అస్సలు నిర్ధనుడిగా ఉండి ఏమాత్రము జీవితాన్ని గడపలేనటువంటి స్థితిలో ఉన్నాడు అని అనుకుందాం. నాన్న అబ్బో మా మూడోవాడు ఎంత గొప్పవాడు, ఓహో ఆహా అని ఆనందించాడు. ఎక్కడ ఏ అమ్మ కూడా ఆనందించదు. పాపం నలుగురు వీడితో సమానంగా అయితే బాగుండు. ఆ చిట్ట చివరి వాడు మరింత అన్యాయం అయిపోతున్నాడు, వాడికి కూడా మంచితనం మంచి సంపద వస్తే బాగుండేది, చదువు అబ్బితే బాగుండేది అనుకుంటుంది. భగవంతుడికి మనం ఒక్కళ్ళం మాత్రమే సంతానం కాదు, 84 లక్షల జీవరాశులు ఉన్నాయి. భగవంతుడు ఆలోచించేది ఒకటే, అందరికీ తిండి దొరికితే బాగుండును, అందరూ సుఖంగా ఉంటే బాగుండును అనుకుంటూ ఉంటాడు. ఎందుకని? వీళ్ళందరికీ తండ్రి ఆయన కాబట్టి. ఏ తండ్రి తల్లి తన పిల్లలందరూ సుఖంగా ఉండాలని కోరుకుంటుందో కోరుకుంటాడో అలా భగవంతుడు కూడా అందరి దగ్గర అందరికీ ఆనందం కలిగేటటువంటి విధంగా ఆహారం ఉండి సుఖంగా సంతోషంగా ఉండాలి అని అనుకుంటాడు. అంచేత ఆ మూడోవాడు బాగా డబ్బున్నటువంటి వాడు ఈ ఇద్దరికి ఆ ఇద్దరికి ఏదైనా దానం చేస్తే ఎంత మంచివాడు మూడోవాడు, వాడికి వచ్చినందుకు దానం చేస్తున్నాడు అని అనుకుంటాడు. అలా మనం కూడా ఏం చేయాలంటే మనకి సుఖమైనటువంటి భోజనం, సౌకర్యం, ఇంకా ఇతరమైనటువంటి అన్నీ ఉన్నప్పుడు లేనటువంటి వాడిని, నిజంగా లేనటువంటి వాడిని గమనించి వాడికి కానీ ఇస్తూ ఉంటే ఐదుగురిలో మూడవ వాడు మంచి అన్ని విధాల మంచి సౌకర్యంతో ఆనందంతో ఉన్నాడు కాబట్టి మిగిలిన వాళ్ళకి ఇవ్వకపోతే తల్లి తండ్రి ఎలా, మిగిలిన వాళ్ళకి ఇస్తూ ఉంటే తల్లి తండ్రి ఎంత ఆనందపడతారో అలా మనం ఉన్నవాళ్ళమై మిగిలినటువంటి సంతానానికి అంటే పశువులకి, పక్షులకి, క్రిములకి, కీటకాలకి, మనుష్యులకి, ఇతరులైనటువంటి వాటికి కానీ ఇస్తూ ఉంటే భగవంతుడు ఆనందపడతాడు. వీడికి ఇంకా ఇయ్యాలిరా, ఇస్తూ ఉంటే అందరికీ దానం చేస్తుంటాడు అని.
అలాంటి దానాలు 10. గో అంటే గోవు, భూ అంటే భూమి, తిల అంటే నువ్వులు, హిరణ్య అంటే బంగారం, ఆజ్య అంటే ఆవు నెయ్యి, గుడ అంటే బెల్లం, వస్త్ర అంటే వస్త్రాలు, గోధుమ అంటే గోధుమ, రౌప్యం అంటే వెండి, లవణం అంటే ఉప్పు. ఈ 10 దానాలు మనకి చెప్తుంటే ఈ దశ దానాల్లో గోదానం చేసినట్టయితే మరింత గొప్ప అన్నారు. ఎందుకని గోదానం చేయాలి? గోవులో మొత్తం దేవతలు అందరూ ఉంటారు. కళలో సూర్యచంద్రవు దిష్ఠేతాం, రెండు కళ్ళలో సూర్యుడు చంద్రుడు ఉంటారు. సూర్యుడు బుద్ధిని ఇస్తాడు, చంద్రుడు మనశ్శాంతిని ఇస్తాడు. అంతకంటే కావాల్సిందే ఉంది. అలా మొత్తం గోవులో మొత్తం అన్ని అంగాలలో అన్ని అవయవాల్లో దేవతలందరూ ఉంటారు. కాబట్టి ఒక్క గోవుని మనం కానీ దానం చేశామా అంటే అందరూ దేవతల సమక్షంలో అందరూ దేవతల శక్తిని మనం పొందుతూ వాళ్ళకి దానాన్ని చేసినట్టు అవుతుంది. సామాన్యమైనటువంటి మాట కాదు. గోదానం ఎప్పుడు చేసుకోవాలంటే ఎవరో పోయినప్పుడు కాదు, బతికున్నప్పుడు మనం ప్రత్యక్ష దానం, మన కళ్ళు చూస్తుండగా మనం దానం చేసుకోవాలి. చాలామంది మామూలుగా ఎక్కడైనా ఆవు కనిపించినట్టయితే ఎవరింటి ముందైనా కట్టబడి ఎవరో పోయినట్టున్నారు అందుకనే గోదానం చేస్తున్నారు అనుకుంటారు. కాదు, వివాహానికి ముందు గోదానం చేయాలి. అవకాశం ఉంటే కన్యాదానం జరుగుతున్న సందర్భంలో గోదానం చేయాలి అని ఆపస్తంభుడు తెలియజేశాడు. చాలామంది ఇలా చేసేవాళ్ళు ఉన్నారు. కన్యాదానం అక్కడ చేసేటటువంటి సందర్భంలో గోదానాన్ని ఏర్పాటు చేస్తారు. ఎంత గొప్ప చక్కటి సంతానం కలుగుతుంది. పైగా గో అంటే వంశం అని అర్థం ఉంది. కాబట్టి వంశాభివృద్ధి జరగాలంటే, అంటే చక్కనైన సంతానం కలగాలంటే గోదానం చేయాలి. ఇంకొక మాట చెప్పి ముగిద్దాం. దేవకీ వసుదేవులు ఇద్దరినీ కంసుడు కారాగారంలో పెడితే ఆ సందర్భంలో సాక్షాత్తు కృష్ణుడు విష్ణువు యొక్క రూపంతో పుడితే చతుర్భుజాలు, 4 భుజాలు 4 ఆయుధాలు ధరించి పుడితే వెంటనే వసుదేవుడు నమస్కరిస్తూ, మహావిష్ణువు నువ్వు మాకు పుత్రుడిగా కలిగావా? పుత్రుడు కలిగినటువంటి సందర్భంలో గోదానం చెయ్యాలని శాస్త్రం చెప్తూ ఉంటే ఇంతటి క్షత్రియుణ్ణి రాజు అయినటువంటి నేను ఒక్క ఆవుని ఈలేనటువంటి పరిస్థితిలో ఉన్నానా? ఒక్క ఆవుని కూడా ఇప్పుడు నాకు శక్తి లేదు కాబట్టి నేను ఈ కారాగారం నుంచి బయటపడ్డాక ఎన్ని ఆవుల్ని ఈదలిస్తే అన్ని ఆవుల్ని ఇచ్చేస్తాను, తప్పక ఈ పాప పరిష్కారాన్ని చేసుకుంటాను అన్నాడు. కాబట్టి ఇప్పుడు మనం గోదానాన్ని చేయగలిగిన శక్తి లేని వాళ్ళమే అయితే నాకు ఆ శక్తి వచ్చిన తర్వాత గోదానాన్ని చేస్తాను అని అనుకున్నట్లయితే తాత్కాలికమైన గోదాన ఫలితం లభిస్తుందని భాగవతం మనకి చెప్తారు. కాబట్టి గోదానాన్ని ప్రత్యక్షంగా బతుకున్నప్పుడు మనం చేసుకోవాలి.
లేని తర్వాత వాళ్ళు చేస్తారో చేయరో తర్వాత మన వాళ్ళకి తెలియదు కాబట్టి మనం ప్రత్యక్షంగా గోదానాన్ని చేసుకోవాలి. ఆ చేసుకునేటటువంటిది ఈ అభిప్రాయంతో చేసుకోవాలి. చేసుకుని పరమేశ్వర అనుగ్రహం నాకు కావాలి అనే ఆలోచనని పొందాలి. అది గోదానంలో ఉండే ప్రాముఖ్యం, ప్రత్యేకం. ఏకైకా గౌః త్రయసింహాః పంచవ్యాఘ్రాః ప్రసూతిభిః అధర్మో నష్ట సంతానః ధర్మసంతానవర్ధన. ఏమిటి గోలో ప్రత్యేకత ఏమిటి అని విశేషం ఏమిటంటే, మనకి ప్రేక్షకులు అడిగేటటువంటి ప్రశ్నల్లో బరువైన ప్రశ్నలు వస్తాయి. ఆ వచ్చిన సందర్భంలో పూర్తిగా దానికి సంబంధించిన సమాధానాన్ని చెప్పని పక్షంలో మళ్ళీ అనుమానం మిగులుతూ ఉంటుంది వాళ్ళకి. అంచేత మనం ఇక్కడ కాస్త వివరంగా చెప్తున్నాం. ఏకైక గౌ, ఆవు కానీ ఏంటంటే ఒకే పిల్లలు పెడుతుంది. త్రయసింహ, సింహం ఇంతే ముగ్గురు పిల్లలు పెడుతుంది, మూడు పిల్లలు. పంచవ్యాఘ్ర, పులి 5 పిల్లలు పెడుతుంది. అంటే గోవు, సింహము, పులి నిష్పత్తి ఎలా ఉండాలంటే 1, 3, 5. ఆవుల సంఖ్యకి 3 రెట్లు సింహాలు ఉండాలి, ఆవుల సంఖ్యకి 5 రెట్లు పులులు ఉండాలి. ప్రపంచంలో చూడండి, ఆవులే ఎక్కువ ఉంటాయి తప్ప సింహాలు పులులు అంత సంఖ్యలో ఉండవు. ఎందుకని? అధర్మో నష్ట సంతాన. అధర్మాన్ని చేస్తూ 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 ఉంటే సంతానం నిలవదు. సింహాలు పులులు అధర్మాన్నే చేస్తాయి తప్ప ధర్మాన్ని ఎప్పుడూ పాటించవు అవి. అంచేత సింహాలు పులులు తమ సంతానాన్ని పూర్తిగా కోల్పోతూ ఉంటాయి. ఇంకో విశేషం కూడా ఉంది. పుత్రాదిని సర్పిణి పుత్రాదిని వ్యాఘ్రీ. మంచి గర్భాన్ని ధరించిన తర్వాత పులి సంతానాన్ని కన్నాక 5గురు కలుగుతాయని చెప్పాంగా ఒక ఈతలో. వెంటనే విపరీతమైన ఆకలితో ఉన్న ఆడపులి తన పిల్లల్ని తానే మెడ కొరికి చంపేస్తుంది. పుత్రాదిని వ్యాఘ్రి. అలాగే సింహం కూడా ఆడసింహం గర్భాన్ని ధరించి సంతానాన్ని కన్నాక మెడ కొరికి తినేస్తుంది. అధర్మో నష్ట సంతాన. సంతానం నష్టం అవడానికి కారణం ఏంటంటే అధర్మంగా ప్రవర్తించడమే. ఆవు సంతానాన్ని కన్నాక పూర్తిగా మావితో ఉన్నటువంటి అశుభ్రమైన పదార్థం శరీరం నిండుగా ఉన్న ఇష్టకరంగా మొత్తం శరీరం అంతా నాకుతుంది. ఆలోచించండి.
ఈ రెండు సొంత పిల్లల్ని తింటాయి. ఆవు మాత్రం తన పిల్ల ఏదైతే మగవాడు కావచ్చు, ఆడది కావచ్చు, అంటే కోడిదూడ కావచ్చు, పెయ్య కావచ్చు, చక్కగా నాకు ఎంతో ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటుంది. అంచేత ధర్మమయమైన సంతానం నిలుస్తుంది. అధర్మాలనే చేస్తూ ఉంటే సంతానం నిలవదు. రాత్రి పగలు మధ్యాహ్నం సాయంత్రం అని అనుకోకుండా ఒళ్ళంతా అలిసిపోయేలా పులిసిపోయేలా ఉద్యోగాలు చేసి సంపాదించిన మూట సంతానం అంటూ లేకపోతే ఎవరికి ఇవ్వాలి? ఆలోచించుకు చూసుకోవాలి. అంచేత సంతానం వృద్ధి పొందాలి అంటే ధర్మబద్ధంగా ఉండాలని అమోఘంగా తెలియచేసేటువంటి ఒకే ఒక జంతువు ఆవు. అటువంటి ఆవుని దానం చేస్తే వీడికి సంతానం కలుగుతుంది. ఆ దానాన్ని తీసుకున్నటువంటి అతనికి శుభం కలుగుతుంది. అంత గొప్ప దానం గోదానం.